అగ్గిపుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను, ఎందులోనూ నీకు నేను తీసిపోను, నా సంగతేంటో తెలుసుకోవా పోను పోను. అచ్చమైన పల్లెరాని పిల్ల నేను, పచ్చి పైరగాలి పీల్చి పెరిగినాను, ఏరి కోరి గిల్లి గజ్జా పెట్టుకోను, నిన్ను చూస్తే గిల్లకుండా ఉండలేను. హోయ్ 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 హే సూటు బూటు స్టైల్ సందరా, లేనిపోని డాబు మానరా, ఈ ఊరిలో పై చేయి నాదిరా, నా గొప్ప నువ్వు ఒప్పుకోక తప్పులేదురా. రేవులోని తాటి చెట్టులా నీకు ఎక్కువేమిటో, ఆ చుక్కలోని చూపు కొద్దిగా నేల దించుకో. హోయ్ అగ్గిపుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరుకోను, ఎందులో నీకు నేను తీసిపోను, నా సంగతేంటో తెలుసుకోవా.